Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్ర భాస్కర్తో, అసలు మీ చెల్లెలేంటి నెలలు నిండినా కూడా అలా ఎందుకు పనులు చేస్తుంది, రెస్ట్ తీసుకోమని చెప్పొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మిత్రని చూసిన లక్ష్మి చాటుగా ఉండి అరవిందని మిత్రని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు భాస్కర్, మా చెల్లెలు అంతే సార్, ఎంత చెప్పినా కూడా వినదు, నెలలు నిండాయి ఎందుకు అని చెప్పినా కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి అరవింద మిత్ర మాటలు విని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అరవింద భాస్కర్తో, మా కోడలు కూడా అంతే భాస్కర్, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, ఎవరికో ఒకరికి సహాయం చేస్తూనే ఉంటుంది అని చెప్పి అరవింద లక్ష్మి గురించి గొప్పగా చెబుతూ ఉంటే ఆ మాటలు విని లక్ష్మి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇదంతా వింటున్న మనీషకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత భాస్కర్ అరవిందతో, అమ్మగారు చిన్నమ్మగారిని ఒక్కసారి కూడా ఇక్కడికి తీసుకురాలేదేంటి, ఒకసారి మేం కూడా చిన్నమ్మగారిని చూడాలనుకుంటున్నాం, ఎప్పుడైనా తీసుకురావచ్చు కదా అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే ఇకప్పుడు అరవింద, ఒకవేళ తను బతికి ఉంటే మేము కూడా తీసుకొచ్చే వాళ్ళం భాస్కర్, కానీ ఈ మధ్యే తను మమ్మల్ని అందరినీ విడిచి వెళ్ళిపోయింది అని చెప్పి అరవింద బాధగా చెబుతూ ఉంటే ఇకప్పుడు భాస్కర్, అవునా అమ్మగారు, చిన్నమ్మగారు చనిపోయారా, ఎలా జరిగిందని చెప్పి అంటూ ఉంటాడు. అనుకోకుండా జరిగిన ఒక బస్సు ప్రమాదంలో మా కోడలు చనిపోయిందని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక దాంతో అంటే చిన్నయ్య గారు ఇంత బాధలో ఉండడానికి కారణం అదేనా అని చెప్పి భాస్కర్ అరవిందాన్ని అడుగుతూ ఉంటే ఇకప్పుడు మిత్ర, స్టాప్ it mom, ఇక ఈ టాపిక్ని ఇంతటితో వదిలేస్తారా అని చెప్పి మనల్ని మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఇప్పుడు ఇదంతా ఎందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మయ్య, మిత్రకు లక్ష్మి మీద కోపం అలాగే ఉంది అని చెప్పి మనీషా లక్ష్మి మీద ఈ కోపం ఇలాగే కంటిన్యూ చేస్తే నేను మిత్రకి దగ్గరైపోవచ్చు అని చెప్పి మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అంటే బస్సు ప్రమాదంలో నేను చనిపోయానని అత్తయ్య గారు అనుకుంటున్నారు. మిత్రగారి దృష్టిలో ఇప్పుడు నేను ఒక మోసగత్తెలా మిగిలిపోయాను. ప్రవీణ్ మిట్టల్కి నేను షేర్స్ అన్నీ రాసిచ్చేయడం వల్ల మిత్రగారు నేను ఆయన్ని మోసం చేశానని బలంగా నమ్ముతున్నారు అంటూ లక్ష్మి జరిగిందంతా కూడా అర్థం చేసుకుంటుంది. అయినా మిత్రగారు నా గురించి ఇలా అనుకోవడం ఒకందుకు మంచిదైంది.
నన్ను మిత్రగారు ఎంతగానో ప్రేమించారు. ఒకవేళ నేను నిజంగానే బస్సు ప్రమాదంలో చనిపోయానని మిత్రగారు కనుక అనుకొని ఉంటే ఆయన తట్టుకోలేరు అని చెప్పి కనీసం నన్ను ఒక మోసగత్తెగా అయినా తిట్టుకుంటూ నన్ను గుర్తు చేసుకుంటున్నారు, అది చాలు మిత్రగారు అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరి చిన్నయ్య గారికి మరొక పెళ్లి చేయాలని మీరు అనుకోవడం లేదా అమ్మగారు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు అరవింద, మేము కూడా అదే ఆలోచనలో ఉన్నాం భాస్కర్, కానీ మిత్ర ఇంకా తన ఆలోచనలో నుండి బయటకు రావడం లేదు. అందుకే ఇప్పటి వరకు మనీషాకు మిత్రకు పెళ్లి చేద్దామని ఎన్నిసార్లు అనుకున్నా మిత్ర అందుకు ఒప్పుకోవడం లేదు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి, మనది అంత సులువుగా తెగిపోయే బంధం కాదు మిత్రగారు, అందుకే మీరు మనీషాని పెళ్లి చేసుకోలేకపోతున్నారు. ఇన్ని రోజుల తర్వాత మిమ్మల్ని ఇక్కడ చూస్తున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మీతో మనసరా మాట్లాడాలని ఉంది, కానీ నేను మనీషాకి ఇచ్చిన మాట వల్ల మీ ముందుకి రాలేకపోతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి తన కన్నీళ్లను తుడుచుకొని వెంటనే మిత్రగారికి అత్తయ్య గారికి ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా వండి పెట్టాలి అని చెప్పి హడావిడిగా ఇంటికి వెళ్తుంది. వదిన, ఈరోజు వంటలన్నీ నేనే చేస్తాను, మీరు తప్పకుండా అని చెప్పి సుధాతో అంటూ ఉంటే, అయ్యో లక్ష్మి, నువ్వు వంట చేయడం మీ అన్నయ్య చూస్తే నన్ను చంపేస్తాడని చెప్పి నువ్వు లేమ్మా, అసలే డెలివరీ టైం దగ్గర పడింది అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు లక్ష్మి, పర్వాలేదు వదిన, దయచేసి ఈ ఒక్కసారికి నన్ను వంట చేయనివ్వండి అని చెప్పి లక్ష్మి అరవిందకి మిత్రకు ఇష్టమైన వంటలన్నీ కూడా వండుతుంది. ఇక ఆ రోజు భాస్కర్, మేడం దయచేసి మా ఇంటికి భోజనానికి రండి, ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా మీరు మా ఇంట్లో భోజనం చేయలేదు. సీమంతం రోజు కూడా కరెంటు పోవడం వల్ల మీరు మా ఇంట్లో భోజనం చేయలేకపోయారని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, సరే భాస్కర్ ఈరోజు తప్పకుండా వస్తామని చెప్పి అరవింద, మిత్ర, మనీష ముగ్గురు కలిసి భాస్కర్ ఇంటికి భోజనానికి వస్తారు. లక్ష్మి చేసిన వంటలన్నీ కూడా సుధా వాళ్ళందరికీ వడ్డిస్తూ ఉంటుంది. మిత్రకు అరవిందకి ఇష్టమైన వంటలు అక్కడ ఉండటంతో వాటన్నిటిని చూసి అరవింద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇవన్నీ నాకు మిత్రకు ఇష్టమైన వంటకాలు, ఎవరు చేశారు ఇవన్నీ అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఇవన్నీ మా చెల్లెలే చేసిందండి అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. అరవింద టేస్ట్ చూసిన తర్వాత ఇవి అచ్చం మా కోడలు చేసిన వంటల్లాగే ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. మిత్ర కూడా గతంలో లక్ష్మి తనకు ఇష్టమని చెప్పి ప్రత్యేకంగా స్పెషల్గా ఎన్నో వంటకాలను వండి పెట్టిన విషయాలను గుర్తు చేసుకుంటాడు. లక్ష్మి వంటను మిత్ర కూడా గుర్తుపడతాడు. ఎక్కడ మీ చెల్లెలు, ఒక్కసారి మీ చెల్లెల్ని కలవాలని చెప్పి అరవింద అంటూ ఉంటే భోజనం చేసిన తర్వాత కలుద్దురు కానీ ముందు మీరు భోజనం చేయండి అమ్మా అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు మిత్ర అరవింద ఇద్దరు కూడా కడుపు నిండా లక్ష్మి చేసిన వంటకాలన్నీ కూడా తింటూ ఉంటారు. చెయ్యి కడుక్కుంటూ భాస్కర్, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజే తృప్తిగా భోజనం చేశామన్న ఫీలింగ్ మాకు కలుగుతుంది. నిజంగా ఇంత మంచి వంట వండి పెట్టినందుకు మీ చెల్లెలకి మా తరపున thanks చెప్పు అని చెప్పి అంటూ ఉంటే, మీరే స్వయంగా మా చెల్లెలకి thanks చెప్దురు కానీ రండమ్మ గారు అని చెప్పి భాస్కర్ లక్ష్మి దగ్గరికి అరవిందని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి, అయ్యో అత్తయ్య గారు మిత్ర గారు నా దగ్గరికి వస్తున్నారు, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని చెప్పి అటు తిరిగి పడుకున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. పోనీలే భాస్కర్, అసలే కడుపుతో ఉంది, ఇంతసేపు పనిచేసి అలసిపోయినట్టుంది, పడుకోనిలే అని చెప్పి అరవింద సరే ఇక మేము వెళ్తామని చెప్పి అక్కడి నుండి అరవింద మిత్ర మనీష ముగ్గురు కూడా వెళ్తూ ఉంటారు. లక్ష్మి చాటుగా ఉండి వాళ్ళందరినీ చూసి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మనీష మాటి మాటికి లక్ష్మిని అరవింద పొగుడుతూ ఉంటే తిట్టుకుంటూ, అసలు ఈ అరవింద అంటే ఏంటి, చచ్చిపోయిన ఆ లక్ష్మిని అంతలా పొగుడుతుంది, ఆ లక్ష్మి చచ్చి నా చేతుల్లో బతికిపోయింది, లేదంటే నేనే చంపేసి ఉండేదాన్ని అని చెప్పి మనీష అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అలా అరవింద వాళ్ళు ఎస్టేట్ దగ్గర కూర్చొని ఉండగా లక్ష్మి చాటుగా వాళ్ళందరినీ చూసి ఆనందపడిపోతూ ఉంటుంది. లక్ష్మి మిత్ర వాళ్ళని చూడడం మనీష గమనిస్తుంది. ఇదేంటి లక్ష్మిలాగా ఉంది, అయినా ఇదంతా నా భ్రమ లేదంటే నిజంగానే లక్ష్మి ఇక్కడికి వచ్చిందా అని చెప్పి మనీష ఆ చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి చాటుగా ఉండి అరవింద వాళ్ళని చూసి ఆనందపడిపోవడం మనీష గమనిస్తుంది. అంటే ఈ లక్ష్మి చనిపోవడం అనేది అబద్ధం అన్నమాట. నిజంగా లక్ష్మి గనక బతికొచ్చిన విషయం మిత్రకు తెలిస్తే మిత్ర ఇక ఎప్పటికీ నన్ను పెళ్లి చేసుకోడు. లక్ష్మి చనిపోవడమే నిజమవ్వాలి, ఈ లక్ష్మిని నా చేతులతో నేనే చంపేస్తాను అని చెప్పి లక్ష్మిని వె వెనక నుండి మనీష తోసేస్తుంది. దాంతో నిండు గర్భిణి అయిన లక్ష్మి కింద పడిపోబోతూ ఉంటే అప్పుడే అక్కడున్న మిత్ర లక్ష్మిని పట్టుకుంటాడు. ఇక లక్ష్మికి నొప్పులు మొదలవుతూ ఉంటాయి. లక్ష్మి అలా నొప్పులతో బాధపడుతూ ఉంటే లక్ష్మిని చూసి చలించిపోయిన మిత్ర లక్ష్మి లక్ష్మి అని చెప్పి ఇక లక్ష్మి పడే బాధ చూడలేక నీకేం కాదు లక్ష్మి, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అని చెప్పి మిత్రనే లక్ష్మిని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. ఇక ఆ తర్వాత అరవిందతో మిత్ర, మామ్ లక్ష్మి బతికి ఉంది మామ్ అని చెప్పి అంటూ ఉంటే, చూసావా మిత్ర, ఇన్ని రోజులుగా నువ్వు లక్ష్మిని ద్వేషిస్తున్నానని అనుకున్నావు, కానీ లక్ష్మి పైన నీకు ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు బయటపడింది కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భాస్కర్తో, భాస్కర్ అసలు ఏం జరిగింది, మా కోడలు మీ ఇంట్లో ఎందుకుందని చెప్పి అంటూ ఉంటే భాస్కర్ జరిగిందంతా అరవింద వాళ్ళకి వివరిస్తాడు. ఇక ఆ తర్వాత మనీష, లక్ష్మి ఎట్టి పరిస్థితుల్లోనూ బతకడానికి వీల్లేదు, హాస్పిటల్ అయినా లక్ష్మిని చంపేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి చేసిన త్యాగం గురించి మిత్రకు అరవింద మొత్తం చెప్పడంతో అంతా విన్న మిత్ర మనీష చెంప పగలగొడతాడు. మిత్ర, నువ్వు నాకు దూరం అవుతూ ఉంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను, ఇదే హాస్పిటల్లో లక్ష్మిని చంపేస్తానని చెప్పి మనీష అనుకుంటూ ఉండగా అప్పుడే నర్స్ అక్కడికి వచ్చి లక్ష్మికి కవల పిల్లలు పుట్టారని ఒక పాప బాబు అని చెప్పడంతో మిత్ర ఆనందపడిపోతూ ఉంటాడు. గతంలో ఒకసారి లక్ష్మి ప్రెగ్నెంట్గా యాక్ట్ చేసినప్పుడు నాకు పాప మాత్రమే కావాలి అని చెప్పి మిత్ర లక్ష్మి ఇద్దరు గొడవపడిన విషయాన్ని మిత్ర గుర్తు చేసుకొని ఆనందంగా పిల్లల్ని ఎత్తుకోవడం కోసం అని చెప్పి లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. ఇక ఇదంతా చూస్తున్న మనీషకేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది.